హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. ఈ మధ్య చూస్తూ ఉన్నాం, ప్రముఖ bollywood నటుడు amir khan తమ్ముడు ఆ, ఫైజల్ ఖాన్ సో తన కుటుంబం మీద చాలా తీవ్రమైన ఉమ్, ఆరోపణలు చేసిన విషయం. అయితే తన ఫ్యామిలీ తనను బలవంతంగా మెంటల్ ఆసుపత్రిలో చేర్పించిందని, ఇందులో amir khan కూడా భాగస్వామ్యం అయ్యాడని ఆ, ఫైసల్ ఖాన్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆ, ఆయన మీడియాతో మాట్లాడుతూ, రెండు వేల రెండులో నాకు పెళ్లి జరిగింది. కానీ అదే ఏడాది నేను విడాకులు తీసుకున్నాను. ఆ తర్వాత రెండో పెళ్లి చేసుకోమని ఫ్యామిలీ నన్ను ఒత్తిడి చేసింది. ఆ పరిస్థితిలో చాలా కుంగుబాటుకు లోనయ్యాను. దీంతో నా పరిస్థితిని వివరిస్తూ ఫ్యామిలీలో విడాకులు తీసుకున్న జంటల గురించి ప్రస్తావిస్తూ ఒక లేఖ రాశాను. ఆ లేఖ చూసి నా కుటుంబ సభ్యులు నా మానసిక పరిస్థితి బాగోలేదని నేను ఎంత చెప్పినా వినకుండా ఒక మెంటల్ ఆసుపత్రిలో చేర్పించారు. సో అక్కడ నా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. మందులు ఇచ్చిన తీసుకోకపోతే బలవంతంగా తీసుకునేలా చేశారు. ఆ తర్వాత ఫ్యామిలీ కూడా నాతో మాట్లాడడం తగ్గించేసింది. నాకు తెలిసి నా కుటుంబంలో మా అమ్మ నిఖిత్, సంతోష్ హెగ్డే, తర్వాత ఇంతియాజ్, వీళ్ళందరూ అమీర్కు నా గురించి మాయమాటలు చెప్పి అతని బ్రెయిన్ వాష్ చేశారు. సో అందుకే amir khan నాతో మాట్లాడేవాడు కాదు. సో నన్ను తను వాళ్ళంతా మార్చేశారు. నిజంగా నాకేం లేదు. రెండు వేల ఎనిమిది బిగ్ బాస్ షోలో పాల్గొనేందుకు నాకు నాలుగు లక్షల ఆఫర్ వచ్చింది. కానీ ఈ విషయం అమీర్కి తెలిసి నన్ను తొలగించినట్లు నేను అనుకుంటున్నాను. అందుకే నా కుటుంబంతో న్యాయబద్ధంగా సంబంధాలను తెంచుకోవాలనుకుంటున్నాను. దీనిపై నెల రోజుల్లో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తాను. నాకు అమీర్ నుంచి ఏమీ అవసరం లేదు, కాబట్టి నేను పరువు నష్టం కేసు వేయను అని ఫైసల్ ఖాన్ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా amir khan చాలా మంచివాడు, ఉమ్, మంచి ఇంటెలిజెంట్. సో తన సోదరుడి విషయంలో ఒకసారి ఆలోచించి జాగ్రత్తగా, నిజంగా అతనికి పిచ్చి ఉందా లేదా, సో ఎంతైనా రక్త సంబంధం కదా amir khan గారు, ప్లీజ్ ఒకసారి ఆలోచించండి అతని గురించి.